రే రాజేంద్ర, రే రాజేంద్ర,
ఏంటి ఇంత రాత్రిపూట కేకలు? ఏమైంది?
మందు అయిపోయింది. అదే నీతో ఒక విషయం మాట్లాడాలని.
ఏంటది?
దూడ పలుపుతాడు పోయింది.
ఏంటి?
తల కొట్టుకుంటున్నాడు.
ఎవరు?
వెళ్ళిపోయాడు.
ఎవరు?
మళ్ళీ వచ్చాడు.
ఏంటి మందెక్కువైందా?
పెళ్ళి పెళ్ళి.
ఎవరి పెళ్ళి?
నా పెళ్ళి.
ఏంటి?
నా పెళ్ళి, నా పెళ్ళి.
రే సింహాద్రి, నాన్నగారిని గదిలో పడుకోబెట్టండి.
ఆ చెరువులో నీళ్లు తాగుతావరా నువ్వు? ఎంత ధైర్యంరా నీకు? ఆ ఊరి నుంచి ఈ ఊరించి ఈ చెరువులో నీళ్లు తాగుతావా? రేయ్ చంపేస్తాను రా కుర్రనాయాల ఇవాళ. రేయ్ నా చేతులు చచ్చిపోయావు నువ్వు. రేయ్ రేయ్ ఆగవే నువ్వు. రేయ్ నువ్వు చంపేస్తా నిన్ను. ఎదవనాయాలా మా చెరువులో నీళ్ళు తాగుతావా నువ్వు? రేయ్
ఏంట్రా రాములు, ఏంటా గొడవ?
ఈ గుంటూరు రంగాపురం అయ్యా మన చెరువులో నీళ్లు తాగాడు.
తాగింది కుక్క నీళ్ళే కదా బాబు గారు, వదిలిపెట్టండి అయ్యా.
పోయేది సిటికెడి ప్రాణమేనే, నువ్వు వదిలే.
ప్రాణాలు తీయడానికి ఇది రాతియోగం కాదు. అయినా వీడు చేసిన తప్పేమిటి?
వాడు చెరువులో నీళ్లు తాగాడు.
నీళ్లు తాగింది ఎక్కులు ఆపుకోవడానికి కానీ ఎకరాలు తడుపుకోవడానికి కాదు.
చుక్క నీరు తాగినా తప్పే. ఈ చెరువులో నీళ్లు మా ఊరివి.
మీ ఊరు నీళ్లు తాగాడని వీడిని కొట్టారు. ఇంతసేపు ఈ ఊరు నేల మీద నిలబడ్డారు, ఈ ఊరు గాలి పీల్చారు. దానికి మిమ్మల్ని ఎవరు కొట్టాలి? ఎన్ని దెబ్బలు కొట్టాలి?
ఏంట్రా మీటింగ్ చెప్తుంటే ఇంకా చూస్తున్నారు?
మావయ్య గారు, వీళ్ళంతా కలిసి
మా ఇంటి పరువు తీసింది చాలక ఇప్పుడు మా రెండోళ్ల మధ్య కట్టుబాటు కాలదనడానికి తయారయ్యావా? మా ఊరి విషయంలో కల్పించుకోవడానికి నువ్వెవరివి?
మావయ్య గారు, ఆ కుర్రోడు నీళ్లు తాగుతుంటే వీళ్ళంతా కలిసి వాడిని
కొట్టడం కాదు, చంపుతారు. అడిగే హక్కు ఈ ఊళ్ళో ఎవ్వరికీ లేదు.
ఎప్పుడో పెద్దోళ్ళు మొదలెట్టిన గుర్ర పందాలు ఇంకా ఎందుకు బాబు వాడితో మా ప్రాణాలు తీస్తారు?
ఇకనైనా ఈ పందాలు ఆపండి బాబు.
రెండు సార్లు వరుసగా ఓడిపోయారు. ఈ ఏడు కూడా ఓడిపోతే చెరువు మీకు శాశ్వతంగా దక్కదని ఈ రూట్లో వచ్చావా రాజేంద్ర ప్రసాద్?
రాయుడు,
ఇంతకంటే మా ఇంటికొచ్చి నా కాళ్ళు పట్టుకుంటేనే.
ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. మా మామ గురించి గాని ఈ ఊరు గురించి గాని ఇంకొక మాట మాట్లాడితే మట్టి కరిపిస్తా.
ఈ పౌరుషాలు ఇక్కడ కాదురా, రేపు పందాల్లో చూపించండి.
చూపిస్తా. పందెంలో గెలిచి ఈ చెరువు నీళ్లు మా ఊరు జనానికి బహుమతిగా ఇస్తా. మా మామ పరువు నిలబెడతా.
నేల మీద నిలబట్టమే చేతకానోడివి, గుర్ర పందాలను పోక నరాల్లో కరెంట్ కట్ అయిపోద్ది.
తొడగొట్టి చెబుతున్నా, ఈసారి గెలుపు మాదే, ఈ చెరువు మాదే.
సరే తెలుసుకుందాం రా.
సభాష్ కనకరాజు, సభాష్. అల్లుడంటే పది మందిలో మామ పరువు పడగొట్టేవాడు కాదు, నిలబెట్టేవాడని చాలా మంది అల్లుళ్ళు తెలుసుకోవాలి. నా పరువు నిలబెట్టే మాట మాట్లాడినందుకు మా స్వప్నని నీకిచ్చి పెళ్లి చేస్తాను.
నా పెళ్ళా?
మీ అక్క పెళ్లి ఎలాగో చేయలేకపోయాను. నీ పెళ్ళైనా నా చేతుల మీదుగా చేద్దామని నిర్ణయించుకున్నాను. ఏమా మాట్లాడావు?
నేను మీ కూతుర్ని నాన్న. అడుక్కునే వాణ్ణి తీసుకొచ్చినా తల వంచుకుని తాళి కట్టించుకుంటాను.
అతను అడుక్కునేవాడేం కాదు, మనకైన వాడే. ఆస్తులు లేవు గాని అంతస్తున్నవాడే.
ఎవరతను?
పెద్ద బసవరాజు కొడుకు చిన్న కనకరాజు.
కనకరాజా?
ఏ ఇష్టం లేదా?
పేరే కనకరాజు, బంగారం.
ఆ అయితే ముహూర్తం పెట్టిస్తాను.
ఆగండి ఆగండి ఆగండి. ఏంటిది, ఆలోచించే నిర్ణయం తీసుకున్నారా?
లేదు, మా మెదడు పాడైపోయాయి, రిపేర్ చేస్తారా?
ఆ కనకరాజు క్యారెక్టర్ మంచిది కాదు.
మీ క్యారెక్టర్ మంచిదని సర్టిఫికేట్ ఏమైనా ఉందా? అతను మంచివాడు కాకపోవచ్చు, కానీ మాయ చేయడం తెలీదు, ప్రేమించి మోసం చేయడం అంతకన్నా తెలీదు.
స్వప్న, వాళ్ళు రేసులు ఆడి దివాళా తీసిన మనుషులు, ఆశకు పోయి ఆస్తులు పోగొట్టున్నారు. అలా
వాళ్లకు ఉంది కాబట్టి పోగొట్టుకున్నారు. పోగొట్టుకోవడానికి నీ దగ్గరే ఉంది అసలు?
అయినా మా ఇంటి విషయాల్లో జోక్యం చేసుకోవడానికి మీరెవరు?
కానీ స్వప్న,
నా దృష్టిలో నువ్వు ఇంటి పెద్దల్లుడివి కావు, ఇంటి పెద్దవి అంతకన్నా కావు. ఈ పెళ్లి జరిగి తీరుతుంది.
సంధ్య, నాకు మా పెద్దవాళ్ళు వేరే అమ్మాయితో పెళ్లి నిశ్చయించారు. వాళ్ళ మాట నేను కాదనలేను. నువ్వు కూడా నా కోసం ఎదురు చూడక వేరే పెళ్లి చేసుకుని సుఖంగా ఉండు. వెంకట్.
అక్క, ఏమైంది?
నొప్పిగా ఉంది, మందులు అక్కడ ఉండాలి చూడు. దొరికిందిలే స్వప్న.
రాజు, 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 నేను.
అంత భ్రమ. ఇదే నిజమైతే ఎంత బాగుండు.
I'm sorry, please Raju.
కొంప తీసి ఇది నిజమా?
హాయ్.
ఇట్రా ఇట్రా ఇట్రా. అక్కడ బాల్కనీలో నీకు ఎవరైనా కనపడుతున్నారా?
ఆయన నాకు ఎవరు కనిపించట్లేదండి.
లేదు కదా, అదే అనుకున్నాలే.
ఆహా.
పని చూసుకో.
హాయ్.
ఏంటో ఒక్కోసారి కల కూడా నిజం అనిపిస్తుంటుంది.
ఏ రాజు, క్యాచ్!
నిజం తెలిసింది, క్షమించు, ప్రేమతో నీ స్వప్న. ఇది కల కాదు, నిజమే. Yes, okay.
ఏంటమ్మా అంత ఆనందంగా ఉన్నా? నీకు తెలిసిపోయిందా?
ఏంటి నాన్నగారు?
అదేనమ్మా, నీ నిశ్చితార్థం రేపు జరుగుతోందని. నువ్వమ్మా నా అసలైన కూతురువి. నీ నిశ్చితార్థం, పెళ్లి అన్నీ ఘనంగా చేసి నేను మళ్ళీ గర్వంగా తిరుగుతాను.
Hi,
I love you. I love you.
I love you too, I love you too dear. ఏమైంది?
అసలు నాకెందుకు చెప్పలేదు? ఇన్ని రోజులు నన్ను ఎందుకు ఎన్ని రోజులు ఎందుకు ఏడిపించావు?
నేను చెప్పాలని మొదటి రోజు నుంచి ట్రై చేస్తాను, కానీ నువ్వే నాకు చెప్పే అవకాశం ఇస్తే కదా.
అరే,
నువ్వు నాకు చెప్పే అవకాశం ఇస్తే కదా.
I'm sorry Raju, I'm sorry.
Okay, ఈ సారీ నాకు మామూలే కదా.
ఏదో గేదలో ఏదో పేడ. ప్రొద్దున్నే మా నాన్నముఖం చూసుంటా. చిచి చిచి పేడ కంపు. అబ్బు స్వప్న
కనకరాజు, ఈ టైం ఎప్పుడు వచ్చావేంటి?
ప్రేమిద్దామని. ప్రేమంటే గుర్తుకొచ్చే జహంగీర్ కదా, అందుకే ఈ స్టైల్లో వచ్చా. బాగున్నానా?
ఆ పువ్వు చేతిలో బాగాలేదు, చెవులో పెట్టుకో, ఇంకా బాగుంటది.
ఓకే.
అయ్యో, నీ అందం చూద్దామంటే కరెంటు పోయింది. చెవులో పువ్వు పెట్టుకుని ఎలా ఉంటావు?
బాగుంటా. చీకట్లో నాకు అస్సలు కళ్ళు కనబడవు. కరెంట్ ఎప్పుడు వస్తుంది?
నువ్వు పోయాక
ఇప్పుడు మాట్లాడింది ఎవరు?
నేనే.
మరి మగ గొంతు
నాదే థ్రోట్ ఇన్ఫెక్షన్, గొంతు బొంగరిపోయింది.
అనుకున్నా అనుకున్నా.
అవును బావా, ఇంత రాత్రి వేళ ఎందుకు వచ్చావు?
ఎలాగూ మన పెళ్ళి అయిపోతుందిగా, అడ్వాన్స్ గా ఒక కిసెట్ వేసుకుందామని.
వెళ్ళి మూతి కడుకురాపా.
మళ్ళీ మగ గొంతేంటి?
అది
థ్రోట్ ఇన్ఫెక్షన్ కదా, నేను వెళ్ళి మూతి కడుక్కొని వస్తా.
అలాగే వెళ్ళు.
అక్కడ ఉంది మోటు సరసం చిలిపి గోళం. ఆ ఈ గోళంలో ఉన్నాయి మంచినీళ్ళ కుడితి నీళ్ళ?
స్వప్న, నేను రెడీ.
నేను రెడీ.
అబ్బో పడిపోయా.
లేదు లేదు లేదు, అలాగే రా బావా. కూర్చుని ముద్దు పెట్టుకుంటే మనం ఎవ్వరికీ కనిపించాం.
Correct correct,
అలాగే ఆ కొంచెం రైట్ కి కరెక్ట్.
okay ready.
ఇప్పుడు ముద్దు పెట్టుకో.
నీ పెదాలేంటమ్మా ఇంత లావుగున్నాయి, చీమ కుట్టిందా?
ఏం స్వప్న, ఏమైంది? ఆ దున్నపోతుంటే నా తాడు తెచ్చుకుంటుంది.
కనకరాజు గేదె పెదల్ని ముద్దు పెట్టుకున్నాడు.
దాని లవర్ ముద్దు పెడితే ఆ దున్నపోతు కోపరాదు, అది లవ్ అంటే. అయినా కాబోయే పెళ్ళానికి ముద్దు పెట్టాం, అదొక ఆర్ట్.
ఆర్ట్? ఆహా, మాకు తెలియదు మరి, నువ్వు చేసి చూపించు బాబు, మేము చూస్తాం.
నిజంగా? ఓకే. ఇలా చేతులు వేసి ఇలా దగ్గర కంట లాక్కుని ఇలా గట్టిగా పట్టుకుని మొహంలో మొహం పెట్టి
ఆ ఏసి లాక్కుని పట్టుకుని పెట్టి
అని ముద్దెట్టాలి.
ఓ సింతేనా?
ఎందుకు రంకేశావు
నా కాబోయే పెళ్ళాన్ని ఇలా ముద్దెట్టుకుంటే రంకేనేంటి? మా నాన్నకు చెప్తా ఉండు.
చెప్పుకో.
నాన్న,
ఏంటి నా కొడుకుని ఎగతాళి ఎక్కచెక్కలు చేస్తారంట? ఎవరది? ఇప్పుడు చేయమని చెప్తా.
ఇదిగో బాబాయ్ గారు, మీరు ఆవేశపడగారు. అసలు ఏం జరిగిందంటే,
నేను చెప్తా నేను చెప్తా.
నువ్వునా నువ్వు చెప్పరా.
రాత్రి స్వప్న అనుకొని గేదెకు ముద్దు పెట్టా.
దానికి నువ్వేమన్నా?
కాబోయే పెళ్ళానికి ముద్దు పెట్టడం అదొక ఆర్టు అన్న.
దానికి నువ్వేమన్నా?
ఆ ఆర్టు మాకు తెలియదు మరి, నువ్వు చేసి చూపిస్తే చూస్తా అన్నా.
దానికి నువ్వేం చూపించా?
ఈ అమ్మాయిని ఇలా పట్టుకుని అని ముద్దు పెట్టా.
నాకు కాబోయే పెళ్ళాన్ని ముద్దు పెట్టాడు.
ఆగడాయా, ఏమిటా గొడవ పడుతున్నారు? ఏం జరిగింది బాబు?
ఏం లేదు తాతయ్య గారు, అసలు రాత్రి ఏం జరిగిందంటే,
నేను చెప్తా నేను చెప్తా.
నువ్వు ఆగు బాబు, చెప్పు.
రాత్రి స్వప్న అనుకొని గేదెకు ముద్దు పెట్టా.
నువ్వేమన్నావు?
కాబోయే పెళ్ళానికి ముద్దు పెట్టడం అదొక ఆర్టు అన్న.
నువ్వేమన్నావు?
ఆ ఆర్టు మాకు తెలియదు మరి, నువ్వు చేసి చూపిస్తే చూస్తా అన్నా.
మరి నువ్వేం చూపించావు?
ఈ అమ్మాయిని ఇలా పట్టుకుని అని ముద్దు పెట్టా.
మళ్ళీ నాకు కాబోయే పెళ్ళాన్ని ముద్దు పెట్టాడు.
ఇందులో తప్పే ఉంది.
మీరు ఉండండి, మీరు ఉండండి, మీరు ఉండండి. ఇగో బాబా, ఇప్పుడు నువ్వు నా కొడుకు అనుకో, నా కొడుకు నువ్వు అనుకో. ఇప్పుడు చెప్పు,
రాత్రి స్వప్నం అనుకుని గేదెకి ముద్దు పెట్టా.
దానికి నువ్వేమన్నా?
కాబోయే పెళ్ళానికి ముద్దు పెట్టడం ఒక ఆర్టు అన్నా.
దానికి నువ్వేమన్నా?
ఆ ఆర్టు మా తెలియదు మరి, నువ్వు పెట్టు బాబు మేము చూస్తాం అని అన్నా.
దానికి నువ్వేం చూపించా? సన్నాసి, అవకాశం ఇచ్చా ముద్దు పెట్టుకోలేమన్నా సన్నాసి అదవా.
ఆ మాట నువ్వు ముందే చెప్పచ్చుకో.
నువ్వు ముందరగచ్చుకో. అప్పుడేమైందిలే, అవతల నిశ్చితార్థం ఉంది కదా, అప్పుడు చూపిస్తా నా తడాఖా.
బాబు వాళ్ళు రెడీ అయిపోయారు, మరి నువ్వు రెడీ?
దేనికి?
నిశ్చితార్థం చెడుకుంటానికి.
ఎస్.